DK న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. వెలుగొండ ప్రాజెక్టు 2026 ఆగస్టు నాటికి పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పిన మాటలు అబద్ధమని, అది సాధ్యం కాదని మాజీ ఎమ్మెల్సీ ఎస్ లక్ష్మణరావు అన్నారు. శనివారం కనిగిరి పట్టణంలోని జన విజ్ఞాన వేదిక ఏర్పాటు చేసిన సదస్సులో ఆయన మాట్లాడుతూ, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే 1200 కోట్లు అవసరమని ఆయన అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలను మోసగించిందని ఆయన అన్నారు. తిరిగి తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నామని మాటలు చెప్తున్నారే తప్ప నిధులు కేటాయించడం లేదని లక్ష్మణరావు కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే 400 కోట్ల రూపాయలు అవసరమని, ఈ నిధులు తక్షణమే కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లాల పర్యటన సందర్భంగా మంత్రి చేసిన ప్రకటనను ఆయన సవాల్ విసిరారు. వెలుగొండ ప్రాజెక్టు ఆగస్టు నాటికి పూర్తి చేస్తామన్న మంత్రి నిమ్మల రామానాయుడుకు ఆయన సవాల్ విసిరారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ప్రతి బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి జన విజ్ఞాన వేదిక నాయకులు మాలకొండారెడ్డి, ముక్కు బాలకృష్ణారెడ్డి, శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దీక్ష పూనాడు. ఆ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాడు ఆయన. 1200 కోట్లు శాంక్షన్ చేయాలి. రెండోది, ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే టన్నెల్స్, రెండు టన్నెల్స్ మీ అందరూ కూడా ఎన్ని ఉంటారు, చూసి ఉంటారు కొంతమంది. ఆ సొరంగాలు పూర్తి కావాలి, పేడర్ కాలువలు తవ్వాలి, ఇవన్నీ కొంత పూర్తయింది. నిన్న ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ ప్రాంతానికి వచ్చాడు. నిన్నే ఆయన ఒక ప్రకటన చేశాడు. చదివారు ఈరోజు పేపర్లో. ఏమిటా ప్రకటన? 2026 ఆగస్టు నాటికి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తాం. నేను ఈ స్టేజ్ మీద నుంచి నిమ్మల రామానాయుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు పూర్తి చేయలేవు. చంద్రబాబు నాయుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎందుకని చేయలేరు? ఈ ప్రాజెక్టులు రెండు పూర్తి ఈ ప్రాజెక్ట్ ఇది పూర్తి కావాలంటే ఇమీడియట్గా 4000 కోట్లు కావాలి. ఎన్ని కోట్లు? 4000 కోట్లు. నేను ఒకసారి ఇమ్మంటాను. ఈ బడ్జెట్లో 2000 కోట్లు ఇవ్వండి, నెక్స్ట్ బడ్జెట్లో 2000 కోట్లు ఇవ్వండి. ఈ 4000 కోట్లు ఉంటే ఇది పూర్తి అయిపోతుంది. కానీ